జర్నలిస్ట్ రంజిత్ ను పరామర్శించిన మోహనబాబు. సినీ నటుడు మోహనబాబు చేతిలో గాయపడి సోమాజిగూడ యశోద ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న జర్నలిస్ట్ రంజిత్ను ఆదివారం సాయంత్రం మోహనబాబు, ఆయన కుమారుడు మంచు విష్ణు పరామర్శించారు. గత 5 రోజుల క్రితం జల్పల్లిలో ఉన్న మోహనబాబు ఇంటి వద్ద జరిగిన వివాదాన్ని కవర్ చేసేందుకు వెళ్లిన TV9 journalist రంజిత్పై మోహనబాబు మైక్తో దాడి చేసిన విషయం విదితమే. ఈ దాడిలో పుర్రెకు ఫ్రాక్చర్ అయిన రంజిత్కు 3 రోజుల క్రితం వైద్యులు శస్త్రచికిత్స చేసి ప్లేట్ వేశారు. దీంతో జర్నలిస్టు సంఘాల నాయకుల నుంచి, రాజకీయ నాయకుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఈ క్రమంలో మోహనబాబు ఆస్పత్రికి వచ్చి రంజిత్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని అతని కుటుంబ సభ్యులను పరామర్శించారు. మోహనబాబు వెళ్లిపోయిన తర్వాత రంజిత్ను డిశ్చార్జ్ చేసినట్లు ఆస్పత్రి వర్గాలు తెలిపాయి. కాగా మీడియా ప్రతినిధిని తాము ఉద్దేశపూర్వకంగా కొట్టలేదని, ఆవేదనలో, అయోమయ పరిస్థితుల్లో అలా జరిగిందని మోహనబాబు వివరణ ఇచ్చినట్లు సమాచారం. ఈ సందర్భంగా ఆయన జర్నలిస్టుకు క్షమాపణలు చెప్పినట్లు, రంజిత్ కుటుంబానికి అండగా ఉంటానని తెలిపినట్లు తెలిసింది.